చేస్తాను చేస్తాను.
మందార పుష్పాణి చ వెల్లపల్లవ పుల్ల హల్లకత తద్మల్లేర్మదల్లే సృజ యశ్చిద్రాక్ష సమస్య దక్ష విదుదాం యస్యామి కుశ్యావలిమ ఆరామ పుష్పాణి మనోహరాణి జలాశయస్థాని సుపల్లవాని సువర్ణ పుష్పాణి మయార్పితాని
ఓం విరూపాక్షాయ నమః.
అందరూ అమ్మా బయట మాట్లాడకుండా చెప్తుండొచ్చు.
ఓం వత్సలాయ నమః. నమః శివాయ. ఓం భవాయ నమః. నమః శివాయ. ఓం శర్వాయ నమః. నమః శివాయ. ఓం లోకేశాయ నమః. నమః శివాయ. ఓం శ్రీకంఠాయ నమః. నమః శివాయ. శివప్రియాయ నమః. నమః శివాయ. బాలినే నమః. నమః శివాయ. ఓంకారాయ నమః. నమః శివాయ. అమృతయే నమః. నమః శివాయ. అంధకారదూతనాయ నమః. నమః శివాయ. ఓం కాలకాలాయ నమః. నమః శివాయ. ఓం కృతాంగయే నమః. నమః శివాయ. ఓం కైలాసాయ నమః.
ఓం నమః శివాయ.
భీమాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం భీమాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం మృగబాణయే నమః.
ఓం నమః శివాయ.
ఓం జటాధరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం కైలాసవాసినే నమః.
ఓం నమః శివాయ.
ఓం కవచనే నమః.
ఓం నమః శివాయ.
ఓం కఠోరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం త్రిపురాంతకాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం వృషాంకాయ నమః.
ఓం నమః శివాయ.
పురుషేణ హవిషా దేవాయజ్ఞమసన్వదా వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మయజ్ఞశరద్ధవిస్వాహ.
సప్తాస్యాసన్వరదజः త్రిసప్త సమితకృతాः దేవాయ.
మీకు ఇవ్వండి బాబు, తర్వాత కూడా మీకు రొటేషన్ ఇవ్వండి. అస్మిన్ శ్రీ ప్రతిష్టా మహోత్సవాంగత్వేన సూర్య నమస్కారార్థం మదర్థం భవంతః కుర్వంతు.
పురాస్మిన్ కరిష్యామः యథాజ్ఞానతః.
వారు శ్రీకాకుళం వాస్తవ్యులు, వేద పండితులు, అనేక రకాల సూర్య నమస్కారాది కార్యక్రమాల్లో నిష్ణాతులు, అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ మన కార్యక్రమాన్ని కూడా విచ్చేశారు. మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం.
శతభూషేణ
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.